Hello, good evening. Welcome to ARS news channel. Hyderabad కూకట్పల్లిలో YSRCP అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డిని తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. సీఎం చంద్రబాబుపై రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతో ఈ అరెస్టు జరిగినట్లు తెలుస్తుంది. కర్నూలు బస్సు ప్రమాదంపై చేసిన అనుచిత వ్యాఖ్యలు, తిరుమల పరకామణి కేసు ఫిర్యాదుదారు అనుమానాస్పద మృతి నేపథ్యంలో ఈ అరెస్టు జరిగిందని చెప్తున్నారు. కానీ పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. హైదరాబాద్లో ఏపీకి చెందిన వైఎస్ఆర్సీపీ నేత అరెస్టు అయ్యారు. హైదరాబాద్లో కూకట్పల్లిలో వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డిని తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ని హైదరాబాద్ నుంచి ఏపీకి తరలించారు. ఏపీలో వెంకటరెడ్డిపై పలు కేసులు నమోదు అయ్యాయి. ఈ నెల 14న తిరుమల పరకామణి కేసులో చంద్రబాబుపై మరియు రాష్ట్ర ప్రభుత్వానిపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. అలాగే గత నెలలో కర్నూలు ట్రావెల్స్ బస్సులో ప్రమాద ఘటనకి 19 మంది చనిపోయారు. ఈ ఘటన జరిగిన తరువాత ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లే జరిగిందని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో తాడిపత్రి టీడీపీ నేత ప్రసాద్ నాయుడు తన వెంకటరెడ్డిపై రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు తాడిపత్రి పోలీసులు కేసు నమోదు చేసి వెంకటరెడ్డి మొబైల్ సిగ్నల్ ఆధారంగా హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉన్నట్లు గుర్తించి ఆయన్ను అక్కడి నుంచి అరెస్టు చేసి తాడిపత్రికి తరలించారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డిపై పెట్టిన కేసులకు సంబంధించిన అన్ని బెయిలబుల్ సెక్షన్లే. ఆయన అరెస్టు చేసే ముందు ప్రాథమికంగా విచారించాలి. అలా చేయకుండా ఏకపక్షంగా విచారించటం ఏంటని పోలీసులకు అనంతపురం జిల్లా తాడిపత్రి కోర్టు నిలదీసింది. ఈ మేరకు బెయిల్ మంజూరు చేసిన తాడిపత్రి ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఆయనపై పెట్టిన కేసుకు సంబంధించి అన్ని సెక్షన్లు నాన్ బెయిలబుల్ సెక్షన్లే ఉన్నవి. అరెస్టు చేసే ముందు ఆయనకి ప్రాథమికంగా విచారించాలి. అలా చేయకుండా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారని పోలీసుల తీరుపై మెజిస్ట్రేట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో బెదిరింపులకు పాల్పడుతూ ప్రశ్నిస్తే గళాలను అణచివేయాలని చంద్రబాబు సర్కారు బరితెగించి మరీ వ్యవహరిస్తుందని వైఎస్ఆర్సీపీ సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వాన్ని పోస్టులు పెడుతున్నారు. టీడీపీ మాజీ AVO Guntakal railway inspector Satish Kumar అనుమానాస్పద వ్యక్తి మృతిపై రాజకీయ ప్రేరేపిత పోస్టులు చేశారంటూ వైసీపీ అధికార ప్రతినిధిని అరెస్టు చేశారు. తాడిపత్రికి చెందిన ఓ టీడీపీ నేత ఈ ఫిర్యాదుతో సివిల్ దుస్తుల్లో వచ్చిన కొందరు వ్యక్తులు పోలీసులమని చెబుతూ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఆయన్ని అక్రమంగా అరెస్టు చేసి గుంతకల్లుకు తరలించారు.
ఈ హైదరాబాద్ అరెస్టు చేసిన తాడిపత్రి పోలీసులు గుంతకల్లు డీఎస్పీ కార్యాలయానికి తీసుకొచ్చారు. సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు డీఎస్పీ ఏ శ్రీనివాస్ తన ఛాంబర్లో వెంకటరెడ్డిని విచారించారు. 4 గంటల హైడ్రామా తర్వాత ఆయన్ని తాడిపత్రి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు తీసుకెళ్లారు. వెంకటరెడ్డి అక్రమ అరెస్టును ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు డీఎస్పీ కార్యాలయం వద్ద భారీగా తరలివచ్చారు. అనంతపురం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి, ఎమ్మెల్సీ why Sivaramireddy, Tadipatri మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, అల్లూరు ఎమ్మెల్యే విరూపాక్ష, జిల్లా ఉపాధ్యక్షులు నైరుతిరెడ్డి తదితర నాయకులు డీఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ లీగల్ సెల్ నాయకుడు హరినాథ్ రెడ్డి, ఉమాపతి, రాజశేఖర్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు అక్రమ కేసు వివరాలను ఆరా తీశారు. వెంకటరెడ్డిని కలిసేందుకు పోలీసులు ఏ ఒక్కరిని అనుమతించకపోవడంతో పార్టీ నేతలు పోలీసుల తీరుపై మండిపడ్డారు. తాడిపత్రి మండలం గిన్నెవారిపాలికి చెందిన టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరుడు చింవిలి ప్రసాద్ నాయుడు ఆదివారం తాడిపత్రిలో పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు 352, 353, 196 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు నేపథ్యంలో తాడిపత్రిలో కొంత ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు ఆయన్ను హైదరాబాద్ నుంచి తాడిపత్రికి తరలిస్తున్నట్లు మీడియా ద్వారా తెలుసుకున్న వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులమంటూ కొందరు వ్యక్తులు సివిల్ డ్రెస్లో వచ్చి వెంకటరెడ్డిని తీసుకెళ్లామంటూ ఆయన భార్య హరిత కూకట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఉదయం 7 గంటల సమయంలో సివిల్ డ్రెస్లో వచ్చిన నలుగురు వ్యక్తులు తమ సెల్ ఫోన్ లాక్కొని తన భార్యను వారిని తీసుకెళ్లినట్లు పేర్కొన్నారు. విషయాన్ని పెద్దది చేస్తే జరిగే పరిణామాలకు మీరే బాధ్యులని బెదిరించి ఆయన తీసుకొని వెళ్లిపోయారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అవినీతి అక్రమాలను నిత్యం ప్రశ్నించేందుకు వెంకటరెడ్డిని అక్రమంగా అరెస్టు చేశారు. ఆయన కుటుంబ సభ్యులు భయభ్రాంతులను గురిచేసి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రైవేటు వాహనాల్లో తరలించారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా అరెస్టు చేశారంటూ IT wing president Vijayabhaskar Reddy సైతం స్పష్టం చేశారు. బెయిల్ మంజూరు చేసిన తాడిపత్రి ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఇలా చేయకుండా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారని పోలీసులను మందలించారు. Thank you for watching.